హాయ్ అండి, నేను డాక్టర్ మహేష్. ఈరోజు మనతో డాక్టర్ Satish IRSE గారు ఉన్నారు. So it's great pleasure to interact with you sir.
నమస్తే అండి.
సార్, సో ఈరోజు ఈ వీడియో పేరెంట్స్ కోసం. చాలామంది పేరెంట్స్ మన పిల్లలకి JEEలో మంచి ర్యాంక్ రావాలని, మంచి ఐఐటీలో అడ్మిషన్ రావాలని కోరుకుంటాము. సో JEEలో మంచి ర్యాంక్ రావాలంటే ఇంటర్మీడియట్లో 1 year 1.5 year preparation చేస్తే చాలా వరకు అది సరిపోదు. సో JEEలో 100% ప్రాబబిలిటీతో మంచి ర్యాంక్ రావాలంటే మనం చిన్నప్పటి నుంచి ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, చిన్నపిల్లలకి ఎట్లాంటి స్కిల్స్ మనం డెవలప్ చేయాలి, ఎట్లాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో వాటిని పార్టిసిపేట్ చేయించాలి, ఈ విషయాలన్నీ మనం డాక్టర్ ఏ Satish గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ ఏ Satish గారి అబ్బాయి సుహాస్ 2024 JEE అడ్వాన్స్లో 10th rank వచ్చింది. ప్రస్తుతం ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ బీటెక్ చేస్తున్నారు. సో డాక్టర్ Satish గారిని అడిగి మనం ఎట్లాంటి స్కిల్స్ మన పిల్లలకి మనం డెవలప్ చేసుకోవాలనేది మనం తెలుసుకుందాము. సార్, చిన్నప్పటి నుంచి పిల్లలకి ఎలాంటి స్కిల్స్ మనం అలవాటు చేయాలి, ఎలాంటి స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, అలాగే ఎలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో వాళ్ళని పార్టిసిపేట్ చేయించాలి, మనకి JEEలో మంచి పర్ఫార్మెన్స్ రావడానికి, మంచి ర్యాంక్ రావడానికి కొంచెం కొంచెం మాకు చెప్తారు సార్.
అంటే JEE అంటే ఎగ్జామ్, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ మనం వెళ్ళినప్పుడు అంటే జనరల్గా బేసికల్గా ఇవన్నీ చాలా కాంపిటేటివ్, చాలా హై లెవెల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్, వరల్డ్లోనే ఆల్మోస్ట్ టాప్ 3లో ఒక ఎగ్జామ్ అంటే ఇది. సో ఇట్లాంటి ఎగ్జామ్ని మీరు హ్యాండిల్ చేయాలన్నప్పుడు మీరు బ్రాడర్గా చూడటం రావాలండి ఎగ్జామ్ని. అంటే పిల్లలు చేసే తప్పు ఏంటంటే పేరెంట్స్, మన క్లాస్లో ఉన్నాం కదా, క్లాస్లో మనం ఫస్ట్ వచ్చాం కదా, మనం ఆల్రెడీ తెలివిగానే ఉన్నాం కదా, మనం ఆ ఎగ్జామ్ మనకి ఈజీయే అని ఎగ్జామ్ని అండర్ ఎస్టిమేట్ వేసే విధానం ఎక్కువగా మనకి స్కూల్లో కనపడుతూ ఉంటుంది. స్కూల్లో చదివే స్టూడెంట్ స్కూల్ లెవెల్ వరకు థింక్ చేయడం మానేసి నేషనల్ వైడ్ థింక్ చేయాలండి. ఫస్ట్ థింకింగ్లోనే మార్పు రావాలి. పాయింట్ నెంబర్ 1. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో మీ ఇంట్లో మీ అబ్బాయి ఉన్నాడు, నాన్న అంటే అతను డిస్కరేజ్ చేయమని కదా నా ఉద్దేశం, అతనికి ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్ ఇవ్వాలి ఫస్ట్ మీరు. ఏమని, బాగా చదువుతున్నావమ్మా, బాగుంది, వెరీ ఫైన్, బట్ రేపు నీ కాంపిటీషన్ 100 మందే కాదు, రేపు బయటకు వచ్చిన తర్వాత 15 లక్షల మంది రాస్తారు కాబట్టి మిగతా పిల్లల్లో ఎలాంటి స్కూల్స్లో ఎలాంటి స్కిల్స్తో ఎలాంటి వ్యక్తులకు ర్యాంకులు వస్తున్నాయి అన్నది ఒక అవగాహన కానీ మీరు ఇచ్చినప్పుడు బ్రాడర్ పర్స్పెక్టివ్ ముందు వస్తుంది. ఓకే, మనం పోటీ పడేది పెద్దదే, మనం ఇప్పుడు ఉన్నది చిన్నదే. అంటే తక్కువ చేయడం కాదు నా ఉద్దేశం, బట్ తెలియాలి కదండి, ఫస్ట్ అవేర్నెస్ రావాలి కదా. అది ఇది ఫస్ట్ బేసికల్గా ఒక ఐడియాని మీరు జనరేట్ చేసి వాళ్ళకి ఇన్కల్కేట్ చేస్తూ ఉండాలండి. సరే, అది 7th 8th 9th 10th అనేది కాదు కానీ బట్ ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు స్టూడెంట్ నాలుగు గోడల నుంచి బయటకు వచ్చి చూస్తాడు, ఏంట్రా బాబు ఏంటి పరిస్థితి ఏంటి ఏమి what is what అన్నది. ఇప్పుడు నేనున్నాను, నాకు ఆ అవగాహన ఉన్నవాడిని కాబట్టి ముందు నుంచే నేను బయట చూస్తున్నాను. అంటే లోపల మన సామి చెప్పినట్టుగా లోపల ఎప్పుడైనా చూసుకోవచ్చు మనం, మన క్లాసులో ఎలా ఉన్నాం ఏంటి అన్నది. సో బయట పర్స్పెక్టివ్ని కూడా చూసి ర్యాంకర్స్ ఎట్లా ఉన్నారో, లేకపోతే వాళ్ళకు ఉన్న కాంపిటీషన్ ఏంటి, ఎగ్జామ్ టఫ్నెస్ ఎంత ఉంది, అసలు అందులో నిజంగా 300కి 200 మార్కులు రావాలంటే ఎంత టఫ్, ఇలాంటి ఒక అవగాహన ఫస్ట్ పేరెంట్ తెచ్చుకోవాలండి. అసలు ఎగ్జామ్ ఏంటి, దాని లోతు ఏంటి, ఎలాంటి పిల్లలు క్రాక్ చేయగలుగుతున్నారు ఏంటి అన్నది. దీంట్లో కొన్ని రాంగ్ ఎగ్జాంపుల్స్ లేకపోతేనేమో కొన్ని ఏదైనా ఎక్సెప్షనల్ ఎగ్జాంపుల్స్ తీసుకుని జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేయొద్దు. కొన్ని ఎప్పుడు అంటే చెట్టు కనపడితే మనకి ఈజీగా కనపడటం కదండి, వేరు లోతు కూడా మనం చూడలేం కదండి. ఇప్పుడు మీరు ఎంత డెప్త్ కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చారన్న విషయం నాకు ఎలా తెలుస్తుంది? నేను చూస్తే చెప్పలేను కదా. చూడడానికి ఏముంది, ప్రతి ఒక్కడు చూస్తాను, మీరు నన్ను చూడొచ్చు, నేను మిమ్మల్ని చూడొచ్చు. ఈ అండర్స్టాండింగ్ మీద కొంత అవగాహన తెచ్చుకోవాలండి. ఈ ఎగ్జామ్ అనే కదండి, సివిల్ సర్వీస్ లేకపోతే ఇంకో ఎగ్జామ్ ఏదైనా సరే. రెండో పాయింట్ ఏంటంటే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎలాంటి స్కిల్స్ చిన్నప్పటి నుంచి డెవలప్ చేయాలని అడుగుతున్నారండి. జనరల్గా అంటే రెండు రకాలండి, ఒకటి academic skills, another non academic కూడా అడిగారు మీరు. యాక్చువల్గా జనరల్గా నాన్ అకాడమిక్ జనరల్గా అలా రేర్గా అడుగుతారు ఆ క్వశ్చన్ నన్ను, ఏదో అకాడమిక్ గురించి ఎక్కువగా మాట్లాడతాం కాబట్టి. బట్ డెఫినెట్గా నాన్ అకాడమిక్ స్కిల్స్ కూడా చాలా అవసరం అండి. నాన్ అకాడమిక్లో కూడా అకాడమిక్కి ఉపయోగపడే స్కిల్స్ ఇంకా చెప్పాలంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు భరతనాట్యం నేర్చుకున్నారు. భరతనాట్యం నేర్చుకున్నప్పుడు తెలియని ఒక ఫోకస్ వచ్చింది కదా, డిసిప్లైన్, పొద్దున్నే లెగడం. భరతనాట్యం అంటే టీచర్ దగ్గరికి ఎప్పుడు మధ్యాహ్నం మీరు 2ంటికి వెళ్తే నేర్పడు కదా. అంటే ఒక డిసిప్లైన్, ఒక పంక్చువాలిటీ, ఒక ఫోకస్, ఒక టార్గెట్, ఇట్లాంటి these are called స్కిల్సే కదా నాన్ అకాడమిక్స్. ఆ స్కిల్స్ మీరు ఇచ్చారనుకోండి, ఇండైరెక్ట్గా అది ఈ అకాడమిక్లో మీకు అది రిఫ్లెక్ట్ అవుద్దండి ఎవరికైనా. లేకపోతే చెస్ ఆడారు, చెస్ ఆడినప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేసి దానికి సంబంధించి వర్క్ జరుగుతుంది. అప్పుడేమవుతుంది, ఓకే చెస్ వల్ల మనకి ఇండైరెక్ట్గా అంటే అది ఎక్స్ట్రా కరిక్యులర్గా అయినప్పటికీ కూడా స్టిల్ ఎకడమికల్గా లింక్ అవ్వాలంటాను నేను. అంటే ఇప్పుడున్న కాంపిటీషన్కి కంప్లీట్గా మీరు బయటికి వెళ్ళి, నేను వద్దని నా ఉద్దేశం కాదు, కానీ అలా వెళ్ళడం వల్ల కొంత టైం వేస్ట్ అనిపించవచ్చేమో, మేబీ దాన్ని కూడా కలిపేమంటాను నేను. ఇంకా అది ఇప్పుడు ఎక్స్ట్రా ఇప్పుడు రీసెర్చ్ చేశారండి, అది ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీయే. సో మేబీ క్లబ్లో జాయిన్ అయ్యారు, రోబోటిక్ క్లబ్లోను, లేకపోతే ఏదో సమ్మర్ వర్క్ చేశారు. అట్లా ఇప్పుడున్న కాంపిటీషన్ తట్టుకోవాలంటే ఆ టైం కూడా వేస్ట్ చేయొద్దు. అట్ the same time అది ఎక్స్ట్రా యాక్టివిటీ కింద అయ్యి ఉండాలి. ఇప్పుడు మీరు స్విమ్మింగ్ చేశారు మంచిదే, లేకపోతే యోగా చేశారు, లేకపోతే మెడిటేషన్ చేశారు, లేకపోతే ఏదో అంటే క్రికెట్ ఆడకూడదు, మిమ్మల్ని ఆడినవారు కదా, బ్యాట్ ఎవరు కదా అందులో ఎప్పుడో ఇస్తారు కదండి బ్యాట్. సో అందువల్ల ఏంటంటే ఫుల్ టైం మీరు అందులో ఇన్వాల్వ్ అవ్వగలిగి యాక్టివిటీ చేయాలి, పాయింట్ నెంబర్ 1. అంటే అప్పుడప్పుడు ఆపర్చునిటీ వచ్చి షటిల్ కోర్టుకి వెళ్ళి వెయిట్ చేసి అరగంట తర్వాత నాకు షటిల్ బ్యాట్ ఇస్తారు అంటే హాఫ్ అన్ అవర్ నాకు వేస్ట్ కదా. సో అట్లాంటివి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో మార్నింగ్ లెగడం, లేకపోతేనేమో మన పర్సనాలిటీని మార్చాలి, మన యాటిట్యూడ్ని మార్చాలి, మన మెంటల్ స్టామినాని పెంచాలండి. ఇంకా ఒక ముక్కలో చెప్పాలంటే మీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ ఇండైరెక్ట్గా ఎకడమిక్స్కి యూజ్ అవ్వాలంటే మీ మెంటల్గా మీ ఫెయిల్యూర్ని తట్టుకుని ముందుకెళ్ళాలి. ఇప్పుడు గేమ్ ఆడారు ఏదో అస్తమానం ఓడిపోతున్నారు, అయినా ఆడుతూ ఉండాలి. ఓకే ఓడిపోయినా పర్లేదు రా బాబు మళ్ళీ గెలుస్తాం అంటే ఒక హోప్ వచ్చింది కదా, దాంట్లో ఆ లెసన్ వచ్చింది అంటున్నాను ఇండైరెక్ట్గా. మీరు చెప్పక్కర్లేదు పిల్లోడికి, మరి ఇది నేర్చుకోవాలంటే ఆడికే వస్తుంది అది. సో అట్లాంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీకి సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో ఇలాంటివి చేయాలి తప్ప వీడియో గేమ్ ఆడతాను, లేకపోతే నేను ఏదో ఇంకోటి చేస్తాను, లేకపోతే ఏదో నేను నడుస్తాను వాకింగ్, లేకపోతే ఏదో పరిగెడతాను, లేకపోతే ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చుని ఏదో ప్రాజెక్ట్ చేస్తాను అంటే ఏదో టైం వేస్ట్ చేసేది నెట్లోకి వెళ్ళి ఇది చేస్తాను, లేకపోతే నలుగురం కలిసి ఏదో ఎక్స్కర్షన్కి వెళ్తాం. These things చేయకూడదండి. అంటే ఇట్లాంటివి చేయడం వల్ల జనరల్గా మీకు ఉపయోగం ఉంటుందండి.
సార్ మ్యాథ్ స్కిల్స్ వాళ్ళు ఎలా డెవలప్ చేసుకోవాలి? మ్యాథ్ స్కిల్స్ లేకపోతే ఫిజిక్స్ స్కిల్స్, ఎందుకంటే మనకి యాక్చువల్గా చూస్తే సిలబస్ 10th దాకా ఒక రకం, ఇంటర్మీడియట్లో సిలబస్ సబ్స్టాన్షియల్గా ఇంక్రీజ్ అయిపోతుంది.
బాగానండి, అవును అవును.
సో ఇంకా JEE అయితే ఇంకా ఎక్కువ. సో ఆ స్కిల్స్ వాళ్ళు అంటే న్యూ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి, ఆ స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలో ఒకసారి.
అంటేనంటే జనరల్గా ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు అండి, చిన్నప్పటి నుంచి మనం చేసే తప్పు ఏంటంటే పిల్లలకి ఒక ప్రాబ్లమ్ని ఒక ప్రొసీజర్ నేర్పించి, ఒరే బాబు ఈ ప్రొసీజర్ ప్రకారం నువ్వు చెయ్యి, లేకపోతే ఈ ఫార్ములా చెయ్యి, ట్రిగ్నామెట్రియా ఓకే దీనికి ఇది ఎలా చేసేది కూడా ఆర్హెచ్ఎస్, లేకపోతే ఇంకోటి ఏదో చెప్తాం మనం. ఈ type of system of teaching methodology ఎప్పుడైతే మీకు వచ్చిందో 7th 6th 8thలో వాళ్ళకు ఉన్నటువంటి ఆ క్రియేటివిటీ అనుకోండి, లేకపోతే ఇమాజినరీ పవర్ అనుకోండి, అనలిటికల్గా ఆలోచించడం, అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అనేది పోతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాథమెటిక్స్ని మీరు చిన్నతనంలో చేయాలంటే, ఎగ్జామ్కి వెళ్ళాలి అంటే ఆ ప్రాబ్లం చేసేటప్పుడు, అంటే నా ఉద్దేశం సిస్టమేటిక్గా చేయొద్దని కాదు, కానీ అసలు సిస్టమేటిక్గా ఇలాగే చేయాలి అన్న మైండ్ సెట్ నుంచి బయటికి రావాలండి. ఫస్ట్ దీన్ని ఏదో రకంగా చేయాలన్న మైండ్ సెట్లోకి వెళ్ళాలండి, అంతే కదండి మీకు.
Correct sir.
అంటే దానికి నేనేమంటానంటేనంటే మ్యాథమెటిక్స్ని మీకు ఆ టైప్ ఆఫ్ థింకింగ్లోకి వెళ్ళాలంటే అసలు ఎలా మొదలు పెట్టాలో ఎలా చేయాలో తెలియని ప్రాబ్లమ్స్ని కొన్ని పట్టుకోవాలి. అంటే పజిల్స్, మీరు పజిల్ ఇచ్చానండి మీకు, అసలు మీకు ఏం చేయాలో తెలియదు కదండి జనరల్గా, ఎవరికి తెలియదు.
ఓకే.
దీన్ని చదివిన తర్వాత బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తూ ఉంటాం మనం, అసలు దీన్ని ఎలా మొదలెట్టాలి రా బాబు, దీన్ని ఎలా చేయాలి ఏంటని, అంటే ఎట్లా బిగిన్ చేయాలి, దీనికి ఎట్లాగా మనం రన్ చేయాలి, ఎట్లా కంక్లూడ్ చేయాలన్న క్లారిటీ ఐడియా కూడా లేని ముట్టుకోవాలండి. మీకు ప్రాబ్లం ఇచ్చారనుకోండి, మీ ప్రొసీజర్ మైండ్లోకి వచ్చింది, ఫార్ములా మైండ్లోకి వచ్చింది, మీకేం ఉపయోగం? సో అందుగురించి ఏంటంటే జనరల్గా మ్యాథమెటిక్స్ ఏంటంటే చదివేటప్పుడు వీలున్నంత వరకు కూడా అంటే ఇది ప్రాబ్లం అంతా టీచర్సే ప్రాబ్లం అండి. ఇది పాపం పిల్లల్ని నేను అంటానికే, పిల్లల్ని అన్నప్పుడు 6, 7, 8 తరగతి పిల్లల్ని మన పిల్లల్ని ఏమంటాం, ఇది టీచర్స్ తప్పండి. ఇది టీచర్స్ చెప్పి స్టైల్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా రాంగ్ వేలో చెప్తారండి వీళ్ళు ఎక్కువ మంది. అంటే మేబీ కొంతమందికి ఈ మాట బాధాకరంగా లేకపోతే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ ఆ టీచర్ చెప్పేటప్పుడు అండి అసలు ఒకే ప్రాబ్లమ్ని 10 ప్రాబ్లం చెప్పకు నువ్వు, ఒకే ప్రాబ్లమ్ని 3 రకాలుగా చెయ్యి, అయిపోయింది క్లాస్ అని చెప్పి చాలు. నువ్వు అసలు 10 ప్రాబ్లమ్స్, 20 ప్రాబ్లమ్స్, 30 ప్రాబ్లమ్స్ చెప్పడానికి ట్రై చేయడమే తప్పు. అది స్టూడెంట్ చేసుకునే పని నువ్వు చేస్తున్నావు. ఇప్పుడు ఒక టీచర్ చేసే పని ఏంటంటే వాళ్ళకి ఆ క్యూరియాసిటీని బిల్డ్ చేసి, అయ్యో ఇలా కూడా చేయొచ్చా అంటే దాన్ని సర్ప్రైజ్ అనుకోండి, లేకపోతే క్యూరియాసిటీ అనుకోండి, ఏదో ఒకటి వాడికి బిల్డ్ చేయకపోతే ఆడు కూడా ఫిజిక్స్ లాగా మామూలుగా ఏదో చదువుతాడు అంతే, కెమిస్ట్రీ లాగా దాన్ని ఉన్నాయి. ఓకే ప్రాబ్లమా చేశారా, ఓకే చేశారా, ఓకే. అంటే ఇంకా బెటర్గా అండర్స్టాండ్ అవ్వాలంటే మ్యాథమెటిక్స్ని నేను ఇంకేమంటానంటే వీలున్నంత వరకు ప్రాబ్లమ్స్ గ్రాఫికల్గా మీరు రిప్రజెంట్ చేయాలండి. అంటే మీకు క్వాడ్రాటిక్ ఈక్వేషన్ చెప్తున్నారండి, quadratic equation graph ఇచ్చి చెప్పండి, అసలు పర్ఫెక్ట్ ఆడికి అర్థమవుతుంది.
Visualization visualization బాగుంటుంది.
అసలు కోఆర్డినేట్స్ అంటే ఏంట్రా బాబా అని తెలుస్తుంది కదా ఇండైరెక్ట్గా.
Correct correct sir.
లేకపోతే ఏంటిది ఎక్స్ స్క్వేర్ ఏంటి, 2x ఏంటి, 1 ఏంటి, అసలు ఏంటి ఈక్వేషన్ ఏంటిది, ఇది ఎందుకు పనికి వస్తుంది తెలియదు.
Sir exactly
అంటే దాని ఫ్యాక్టర్స్ ఏమంటే ఈ ఫ్యాక్టర్స్ ఏంటి అసలు, ఈ ఫ్యాక్టర్స్ వెళ్ళి గ్రాఫ్లో కట్ అవుతాయి, లేకపోతే దీనికి ఇంటరాక్షన్ పాయింట్, ఇదంతా ఈ ఈ పవర్ని మీరు ఇవ్వకపోతే వాడి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటే ఏంటో తెలియదు, బైనామియల్ థీరం అంటే తెలియదు అసలు.
exactly
సీరియస్ అని చెప్పారనుకోండి, సీరియస్ తెలియదు, ఎక్కడ వాడతారో కూడా తెలియదు సీరియస్ని. అందువల్ల ఏంటంటే మోస్ట్లీ ఏంటంటే గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ద్వారా కూడా మీరు ఆల్టర్నేటివ్ మెథడ్ కానీ చెప్పగలిగితే, అలా గ్రాఫికల్గా జనరల్గా 11th 12thలో చెప్పగలిగే మంచి బుక్స్ ఉన్నాయండి. అగర్వాల్ అని ఒక ఆయన రాశాడండి, చాలా బ్యూటిఫుల్గా రాస్తాడండి ఫిజిక్స్ని మ్యాథ్స్ని. అట్లాంటివి చెప్పగలగాలండి. అన్ఫార్చునేట్గా అంత టైం ఇవ్వట్లేదండి టీచర్స్. ఎలాగ ఎప్పుడు ఏం చేస్తారంటేనండి, మనకి మార్నింగ్ 7, 8 కూర్చోబెట్టి సాయంత్రం 10, 12 దాకా చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నాం తప్ప థింక్ చేయడానికి టైం ఇవ్వట్లా.
exactly.
థింకే ఈడు చేయకపోతే వాడే ప్రాబ్లం వేసి వాడే ఆలోచన చేసి వాడి మైండ్నే ప్రాబ్లం సొల్యూషన్ చేయడం వల్ల వీడికి ఎలా వస్తుంది? అందువల్ల ఏంటంటే ఈ స్కిల్ సెట్ అనేది వీలున్నంత వరకు అంటే 7th 8th క్లాస్లోనే మీకు రాకపోతే JEE లాంటి ఎగ్జామ్ మీరు క్రాక్ చేయలేరు. సడన్గా 10thలోకి వచ్చిన తర్వాత నేను నేర్చుకుంటాను, 10th అయిన తర్వాత ఇంటర్లోకి వెళ్ళిన తర్వాత నేను నేర్చుకుంటానంటే మీరు చెప్పినట్టుగా అంత హ్యూజ్ సిలబస్ని మీరు ఇష్టం వచ్చినట్టు హ్యాండిల్ చేయలేరు. దాని జనం లేదంటే మా ఇంటి పక్క వెళ్ళాడు, లేదా ఆడెళ్ళాడు వెళ్ళాడు ఏ రకరకాలుగా చెప్తారు, కానీ అయినా చెప్పుకోవడానికి బాగుంటాయి. అంటే మీరు ఏదో ఎవడొకటి మీద గెంటేయడానికి పనికి వస్తే తప్ప, బట్ రియలిస్టిక్గా వచ్చేటప్పటికంటే ఇప్పుడున్న కాంపిటీషన్ ఏమంటే 300కి 300 ఒకప్పుడు ఒకటికి వచ్చేదండి, ఇప్పుడు 60 మందికి వస్తుంది. మొన్న చూడండి రీసెంట్గా ఏంటి 300కి 350 మందికి వస్తుంటేనే 360కి 2025లో మీరు చూస్తే అసలు 355,
అవును, అడ్వాన్స్ హైయెస్ట్ మార్క్స్
అసలు ఆ పేపర్ 355 అంటే అసలు ఎవడన్నా వాళ్ళు చేయగలరా?
అసలు ఎవరు చేయలేదు సార్, ఎవరు చేయలేరు. అవును
ఇప్పుడు మీరు చదువుకున్నారు, PhD చేశారు, నేను చదువుకున్నాను, మీకు తెలియదా నాకు తెలియదు, అసలు ఎవడి వల్ల అవుతుందా?
అవును
అంటే ఏంటి ఎంత కాంపిటేటివ్గా ఉంది, దాన్ని తట్టుకోవాలంటే ఏంటి? అందుగురించేనండి ఇప్పుడు ఈవెన్ చైనా, సౌత్ కొరియాలో కూడా ఎలాంటి ఎగ్జామ్స్ ఉంటాయండి. ఎందుకు పిల్లలందరూ పాపం స్ట్రెస్ తీసుకుని ఇబ్బంది అంటే ఇది మంచి సిస్టమ్ కాదండి. ఇలా ఉందని నేను చెప్పగలను అంతే. నా ఉద్దేశం అంత స్ట్రెస్ తీసుకుని చదవమని ఇంకోటి కాకుండా దాన్ని లాజికల్గా ముందు నుంచి మీరు నేర్చుకోగలిగితే అది ఎంజాయ్ చేసి ప్రాసెస్ అంటున్నాను అసలు.
అవును
దాన్ని తెలియకుండా మనం స్ట్రెస్ అన్న పదాన్ని వాడుతున్నాం మనం. ఆ ఎంజాయ్ ఎప్పుడు చేస్తాడో ఆ ఫిజిక్స్ ప్రాబ్లమ్ వాడికి అర్థం కావాలి కదా. ఒరే యాక్సలరేషన్ ఇది, లేకపోతే ఇది క్యాంబరో, లేకపోతే ఇది టర్న్ అవుతుంది, లేకపోతేనేమో వీడు వచ్చిండు గుద్దాడు, లేకపోతే ఇంత ఫ్రిక్షన్ వచ్చింది, ఇంత స్కిడ్ అయ్యింది, ఇంత డిస్టెన్స్ లాగింది. అసలు దీన్ని విజువలైజ్ చేయలేకపోతే వాడు, physics is nothing but the physical things. మీరు ఫిజిక్స్ కూడా అడిగారు, ఫిజికల్ థింగ్స్ని కోరిలేట్ చేస్తూ టీచర్ చెప్పకపోతే, మెకానిక్స్ని చెప్పాలంటే డోర్లే అంటే చెప్పాలి కదా, డోర్ ఏంట్రా, లేకపోతే హింజ్ ఏంటి, లేకపోతే డోర్ లాక్ వేస్తే వచ్చింది, లేకపోతే నడిచినప్పుడు ఏంటి, కార్ టర్నింగ్ తిప్పితే ఏంటి, లేకపోతే ఫోర్స్ అంటే ఏంటి, లేకపోతే 2 డైమెన్షనల్ అంటే ఏంటి, అక్కడ థర్డ్ డైరెక్షన్లో అయితే ఏమవుతుంది.
అవును
ఇండైరెక్ట్గా మెకానిక్స్ is nothing but మనం రెగ్యులర్గా మనం చూసి ఐటమ్సే కదండి, అంతే కదా.
అవును
మన బాడీయే ఇప్పుడు మనం హ్యాండ్ మూవ్ చేస్తున్నాం, ఇందులో మెకానిక్స్ ఉంది కదా. ఇది టీచరు ఇలాంటి ఎగ్జాంపుల్స్ తీసుకుని మీరు చెప్పకపోతే అవ్వదు. ఇప్పుడు వేవ్స్ చెప్పాలి, లేకపోతే ఎలక్ట్రిసిటీ చెప్పాలి, లేకపోతే గ్రావిటేషన్ చెప్పాలి, ఇది ఒక సబ్జెక్ట్ కింద చెప్తున్నారు వీళ్ళు.
ఈ చిత్రం ఏంటంటే పూర్వకాలం మంచి టీచర్లు ఉండారండి. కర్మ ఇది ఏంటంటే మన టెక్నాలజీ పెరుగుతుంది, మనం బాగా డెవలప్ అవుతున్నాం అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు టీచర్స్ సరిగ్గా చెప్పలేకపోతున్నారు.
అవును.
ఎందుకంటే జీతాలు తక్కువ, టీచర్ అంటే ఇంక దేనికి పనికిరాని టీచింగ్ ఫీల్డ్కి వచ్చే పరిస్థితికి వచ్చింది. మంచి వాళ్ళందరూ గవర్నమెంట్లకి లేకపోతేనేమో సాఫ్ట్వేర్లకి వాటికి ఇట్లకి పోతున్నారు వాళ్ళు. సో టీచింగ్ ఫీల్డ్కి హై రెస్పెక్ట్ ఇచ్చి హై శాలరీస్ ఇస్తే తప్ప ఈ టైప్ ఆఫ్ టీచర్స్ మీకు స్కూల్స్లో రారు.
Correct sir.
First point. రెండో పాయింట్, యూఎస్ లాంటి దేశాల్లో హై స్కూల్లో టీచర్స్ కూడా పిహెచ్డీ చేసిన వాళ్ళు అండి. నేను చూశాను, సిఎంయూ ఎంఐటి లాంటి చోట పిహెచ్డీ చేసిన వాళ్ళు హై స్కూల్లో పాఠాలు చెప్తున్నారండి వాళ్ళు.
చేస్తారు. అవును.
మీరు అంతమంది వినుంటారు కదా.
అవును సార్. అవును.
అంటే ఏంటి, అంత పిహెచ్డీ చేసాడు వాడు వచ్చి స్కూల్లో చెప్తున్నాడంటే వాడి క్వాలిటీ బాగుంటుంది కదా. ప్రతిదీ డిరైవ్ ఎలా చేయాలి, ఎట్లా నేర్చుకోవాలి, అప్లైడ్ ఫిజిక్స్ అప్లైడ్ మ్యాథ్స్ చెప్పాలండి. మీరు థియరిటికల్ మ్యాథ్స్ని థియరిటికల్ ఫిజిక్స్ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల వాడికి విజువలైజ్ చేయకపోవడం వల్ల ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి.
ఇంట్రెస్ట్ జనరేట్ అవ్వట్లేదు. అవును.
అంతే కదండి, మీకు ఎవరైనా అంతే అంతే కదండి. కానీ యాక్చువల్గా ఏంటంటే నాకు అనిపిస్తుంది అసలు మేము చదువుకున్న రోజులు మీరు చదువుకున్న రోజులు బెటర్ ఏమో, అప్పుడు టీచర్లు బాగా చెప్పారు అనిపిస్తుంది నాకు.
Let's say మన అందరికీ అట్లా క్యూరియాసిటీ జనరేట్ చేసే టీచర్స్ అందరికీ దొరకరు.
దొరకరు.
సో క్యూరియాసిటీ లేకపోతే జనరేట్ చేయాలి మనము, లేకపోతే లాజికల్ అనలిటికల్ స్కిల్స్ మనం డెవలప్ చేయాలి మన పిల్లలకి. సో మనం పేరెంట్స్గా ఏం చేస్తే ఆ స్కిల్స్ మనం పెరుగుతాయి అన్న 2-3 టెక్నిక్స్ అంటే?
ఇది వ్యాలిడ్ క్వశ్చన్ అండి. మేబీ నేను ఇంతకుముందు చెప్పింది థియరిటికల్ ఆన్సర్, అది ప్రాబ్లం ప్రాక్టికల్గా దాంట్లో ఉన్న ప్రాబ్లమ్ని అడ్రస్ చేసినట్టు మేబీ ఇది సొల్యూషన్ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అంటేనంటే జనరల్గా ఇలాంటి రిసోర్సెస్ మీకు లేనప్పుడు నేను చెప్పే సలహా ఏంటంటేనంటే వీలున్నంత వరకునంటే చిన్నతనం నుంచే కొన్ని competitive examinations, national level competitive examinations target పెట్టుకుని, లేదా ఇప్పుడు ఎన్ఎంటీసీ కానీ, లేకపోతే ఐవక్యూఎం కానీ, లేకపోతే ఏదైనా లిమిట్ ఎగ్జామ్ కానివ్వండి, లేకపోతే ఏ ఒకటి, లేకపోతే 100 ఎగ్జామ్ కానీ, సిఎస్ఐ, ఇలా different school level of competitive examinations కొన్నిట్లు మరి ఐడెంటిఫై చేసి దానికి బుక్స్ దొరుకుతాయి.
ఎగ్జాక్ట్లీ.
చిత్రం ఏంటంటే రెగ్యులర్ బుక్స్ ఉండవు. ఆ బుక్స్ని మీరు తెచ్చుకుని, నా సలహా అయితే ఆ బుక్స్ ప్లస్ వికీపీడియా, నెట్లో వికీపీడియా ప్లస్ థర్డ్ ఇదేంటంటేనంటే ఫారెన్ ఆథర్స్ ఉంటాయండి.
ఓకే.
పర్టికులర్గా డీకే పబ్లిషర్స్ అని కానీ, లేకపోతే మంచి మంచి పబ్లికేషన్స్ ఉంటాయండి. బ్యారన్ సోడికి కానీ, బ్యారన్ సోడి కూడా బాగుంటాయండి. ఇట్లాంటి పబ్లికేషన్స్లోకి వెళ్ళి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు బ్యారన్స్ పబ్లికేషన్స్లోకి వెళ్ళి ఏదైనా మీరు ఒక ఇంటిగ్రేషన్ అని మీరు బుక్ టైప్ చేసి అమెజాన్లో కొన్నారనుకోండి, ఓన్లీ ఇంటిగ్రేషన్ డిఫైన్ చేస్తాడు 20 పేజీలు. అసలు ఇంటిగ్రేషన్ అంటే ఏంటి అనేది డిఫైన్ చేస్తాడు ఆ బుక్నే.
అవును.
అంటే ఏంటి, ప్రాబబ్లీ ఇది టీచర్ చెప్పడండి. నేను చెప్పేది ఏంటంటే రెండు పేరెంట్స్ ఎవరైతే చదువుకున్నారో, ఇప్పుడు మీలాగా నాలాగా ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ నేర్చుకుంటారా బాబా చెప్తున్నాను. ఇది అందరికీ నచ్చట్లేదు, నన్ను తిడుతున్నారు. మీరు చెప్పిన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి, నాకు దొరకలేదని మీరే చెప్తున్నారు. దొరకడని నేనే చెప్తున్నా. దొరకడన్న విషయం పేరెంట్కి తెలుసు. నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే స్టూడెంట్ సెల్ఫ్గా లెర్న్ చేసి వయసా కాదు.
అవును.
చదువుకున్న పేరెంట్ అయితే ఇది సొల్యూషన్. చదువుకోని పేరెంట్కి నా ఒపీనియన్ ఏంటంటేనంటే జనరల్గా పిల్లల పాపం 6th 7th కాబట్టి కొంత అన్యాయం జరుగుతుందండి. ఎందుకంటే పాపం పేరెంట్స్ చదువుకుని ఉండరు, స్కూల్లోనేమో సరిగ్గా ఇలా చెప్పరు. న్యాచురల్గా పాపం అదృష్టం కొలది వాడికి టాలెంట్ ఉండో, లేకపోతే భగవంతుడు ఏదన్నా న్యాచురల్గా ఐక్యూ బిల్డ్ చేస్తే లక్కీగా టీచర్ మంచోడు దొరికి అలా పైకి వెళ్తున్నారు తప్ప చాలామంది ఆగిపోవడానికి గల రీజన్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పక, హాస్టల్లో ఉండి టీచరు చెప్పక ఇలా ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. అట్లాంటి స్టూడెంట్కి నేను చెప్పేది ఏంటంటేనంటే మేబీ కొంచెం డబ్బులైనా కొంచెం మంచి క్యాట్ ఎగ్జామ్ చెప్పి టీచర్స్ కానీ, ఏదైనా గేట్ ఎగ్జామ్ చెప్పేది కానీ, లేదా JEE కానీ కొంచెం చెప్పి teachers. Sir 6th 7th 8th JEE teachers ఏంటి, క్యాట్ టీచర్స్ ఏంటని మీకు అనిపించవచ్చు, కానీ కొంచెం తప్పదండి. హైర్ చేసి 2000 గంటకు 1000 1500 మీరు ఏదో బాధలు పడి తర్వాత డబ్బులు ఖర్చు పెట్టి మీరు ఏదో పెద్ద పెద్ద డొనేషన్ కట్టడం కంటే హైర్ చేసుకుని చెప్పించాలండి. మళ్ళీ వాళ్ళు ఎక్కడ దొరుకుతారు నెక్స్ట్ క్వశ్చన్, అంతే కదండి. సో ప్రాబబ్లీ మీకు చుట్టుపక్కల ఉన్న ఇన్స్టిట్యూట్స్లోకి వెళ్ళి అక్కడ ఏదైనా ట్రై చేయడం కానీ ఆన్లైన్లో కానీ ట్రై చేసి వీలైనంత వరకు రావాలండి. మేబీ అసలు అంటే నాకు కుదరట్లేదు కానీ డెఫినెట్గా ఆన్లైన్లో మళ్ళాంటి వాళ్ళే చెప్పాలి. ఎవరైనా టీచర్ని పెట్టి ఎవరో మీలాంటి వాళ్ళు రిక్వెస్ట్ చేసి మాస్టర్ పాఠం చెప్పండి అని చెప్పి చెప్పగలగాలండి. ఫ్యూచర్లో డెఫినెట్గా మరి నాకు అవకాశం ఉంటే నేను చెప్తాను. కానీ మీకు ఆ టైప్ ఆఫ్ మెథడ్ అంటే ప్రాబ్లం చెప్పకూడదండి మ్యాథ్స్లో ఫిజిక్స్లో, అండర్స్టాండింగ్ చెప్పాలంతే. మన వాళ్ళు అలా కాదండి, ఫస్ట్ రోజునే ప్రాబ్లమ్స్ అండి.
ఎగ్జాక్ట్లీ.
అసలు మీరు స్కూల్లో మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేస్తే 9th 10th లేకపోతే 11th 12th చాప్టర్ బెడ్డింగ్ పెడతాడు, డైరెక్ట్ ప్రాబ్లం వేసేస్తాడు, formulas.
అవును, only formulas and problems,
ఈ ఫార్ములాస్ ప్రాబ్లమ్స్ కాన్సెప్ట్ అసలు ఎప్పుడైతే మీరు ఆ మెథడాలజీకి వచ్చారో మీరు చదివిన ఉపయోగం లేదండి అసలు.
very bad.
అది ఇది పోవాలండి అసలు స్కూల్స్లో. మేబీ చిన్నతనం నుంచి కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం తీసుకుని వెళ్ళాలి. ఎక్కువ ఫారెన్ ఆథర్స్ బుక్స్లో కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీకు డబ్బులు కొనుక్కుని స్తోమత లేకపోతే వికీపీడియాలోకి వెళ్ళి ట్రిగ్నామెట్రీ చదివేవాడికి ట్రిగ్నామెట్రీ ఎందుకు వాడతాం అన్నది ముందు చెప్పాలండి. ఫస్ట్ చెప్పాల్సింది అది. ఈ తీటాలు ఏంటి, గోల ఏంటి, ఇది చెప్పాలి కదా వాడికి.
అవును
ఈ డిగ్రీ 30 డిగ్రీస్ ఏంటి, అదేంటి, మళ్ళీ సైన్ ఇన్వర్స్ ఏంటి, అసలు ఏంటిది, దేనికి ఉపయోగపడుద్ది, దీన్ని దేశంలో అసలు ఎవరికి పనికి వస్తుంది ఇది అన్నది మీరు ఆ ఇంట్రడక్షన్ పర్ఫెక్ట్గా మీరు మైండ్లోకి ఇంజెక్ట్ చేయలేకపోతే అది.
అవును అవును
సో యూట్యూబ్లో విని పిల్లలు ఎడిక్ట్ అయ్యి యూట్యూబ్లో నేర్చుకుందాం అనుకున్న కాన్సెప్ట్ కూడా తప్పండి. ప్రాబబ్లీ పేరెంట్స్ యూట్యూబ్లోను పేరెంట్స్ వికీపీడియాలోకి వెళ్ళి నేర్చుకుని పిల్లలకి చెప్పమంటే కరెక్ట్ ఏమో తప్ప, ఎప్పుడైతే నెట్కి మీరు యాక్సెస్ అయ్యారో అన్నెసరీ థింగ్స్ కూడా వీడు నేర్చుకుంటాడు పాపం, టైం వేస్ట్ కదా. ఇప్పుడు ఏది పట్టుకోవాలి, ఏది వదలాలో, ఏది నేర్చుకోవాలి, ఏది నేర్చుకోకూడదు కూడా తెలియాలి కదండి.
అవును.
సో ఆ కన్సైజ్ చేసి మీరే చెప్పండి, చెప్పలేకపోతే చెప్పేవాడిని హైర్ చేసుకోండి.
ఓకే
దీనికి ఇంతే సొల్యూషన్, ఇంతే మనం అంతే.
okay, yeah yeah.
Maybe ఎందుకంటే మనం రిమోట్ ఏరియాలో ఉన్నప్పుడు కానీ ఇంకోటి ఉన్నప్పుడు కానీ తెలియదు కాబట్టి.
సో క్యూరియాసిటీ డెవలప్ చేయడానికి మంచి పజిల్ సాల్వ్ చేయటం, సార్
డెఫినెట్గా మీకు అది యూజ్ అవుతుందండి,
చెప్పినట్టు ఏమైనా మంచి టీచర్ మనకు తెలిసిన వాళ్ళు ఉంటే కొంత రిక్వెస్ట్ చేసి హైర్ చేసుకుని కొంత క్లాసులు తీసుకుని కొంత క్యూరియాసిటీ సబ్జెక్ట్లో బిల్డప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అని సార్ చెప్పారు.
చాలా ఇంపార్టెంట్ అండి. అలా మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఎవడ చేస్తాడంటే చేయరు కదండి పిల్లలు, చేయరు.
Exactly. So sir, logical and analytical skills sir, వాటిని మనం డెవలప్ చేయాలి. వాటిని డెవలప్ చేయడానికి కూడా ఒకటి రెండు మంచి టెక్నిక్స్ ఉంటే it will be very useful for all of us listening.
అంటే బేసికల్గానండి వరల్డ్లో నుంచి చూడండి, లాజికల్ అంటే అంటే కొంచెం అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అనుకోండి, ఎనలిటికల్ అంటే ఎనాలిసిస్ చేయడం. జనరల్గానండి ఈ ఎనలిటికల్ స్కిల్ అనేది అన్ని చోట్ల ఉంటుంది. ఇప్పుడు లాయర్ ఉన్నాడు, ఆడికి అనలిటికల్ స్కిల్ కావాల్సిందే కదా, ఎవరికైనా అనలిటికల్ స్కిల్ అనేది కావాలి.
ఉండాలి.
ఎనలిటికల్గా మీకు ఆ స్కిల్ అనేది మీకు డెవలప్ అవ్వాలి అంటే పర్టికులర్గా మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్ పర్స్పెక్టివ్లో ఆల్జెబ్రా the first part అండి. ఎవరైతే ఆల్జెబ్రా మీద గ్రిప్ బాగా దొరుకుతుందో at any stage of A class అయినా, 11th 10th అనేది పక్కన పెట్టండి, ఆల్జెబ్రాని ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్గా నేర్చుకోగలిగారో జనరల్గా అనలిటికల్ స్కిల్స్ నేర్చుకోవడానికి ఫస్ట్ స్టెప్ అండి అది. ఎందుకంటే బేసికల్గా అనలిటికల్గా అంటే నెంబర్స్ వేరియబుల్సే కదండి, మ్యాథ్స్ అంటే అంతకుమించి ఏముంటుందండి. నెంబర్స్లోనేమో స్వీట్నెస్ అడిగి కనపడదు, నెంబర్స్లోనేమో వాడికి స్వీట్నెస్ అడిగి కనపడదు. వేరియబుల్స్ అర్థం కాదండి వాడికి. మీకు ఎక్కడ వీళ్ళకి ప్రాబ్లం వస్తుందంటే ఎక్స్లో వైలో ఉండటం వచ్చేటప్పటికి ప్రాబ్లం వచ్చేస్తుంది వాడికి.
ఎగ్జాక్ట్లీ,
ఆ నెంబర్స్ ఉన్నంత వరకు బట్టి కొడుతూ ఉంటాడు. మీరు అబ్జర్వ్ చేస్తే పిల్లలు ఏదైనా నెంబర్లు ఇచ్చి బట్టి కొట్టరంటే బట్టి కొడుతూ ఉంటాడు.
అవును,
ఈ వేరియబుల్స్ని ఆలోచించాలి. ఆ వేరియబుల్స్ మీద గ్రిప్ అంటే మీకు జనరల్గా ఆల్జెబ్రా రావాలంటే. నెక్స్ట్ చాప్టర్ చెప్పాలంటే జామెట్రీ, కొంత విజువలైజేషన్ పవరు, కొంత ఎనలిటికల్గా ఆలోచించగలగడం కానీ ఇదంతే లాజికల్గా ఉంటుందండి. ఎక్కువగా ఎస్ఏస్ ఉంటాయి చూసారా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా అనలిటికల్గా మీకు అండర్స్టాండింగ్ అవ్వాలంటే రీజనింగ్ అంటే ఇంకా అంటే లాజికల్గా అనలిటికల్గా అంటే ఎనాలిసిస్ చేయడం అంటే దాని రీజన్ ఏంటి, దానికి ఉన్న స్టోరీ ఏంటి, దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేయకూడదు అన్న డెప్త్లోకి వెళ్ళటం అంతే కదా అనలిటికల్ పవర్ అంటే మనకి. ఇప్పుడు మీరు హిందూ పేపర్ తీసుకుని ఒక ఎడిటోరియల్ చదివారు అనుకోండి, వాడు అనాలిసిస్ చేస్తాడు దాన్ని. ఆ అనాలిసిస్ చదివితే ఓహో ఇలా కూడా ఆలోచించవచ్చా, ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ వల్ల ఇలాగ మనకి అగ్రికల్చర్కి ఎఫెక్ట్ అవుతుంది అన్నాడు.
లింక్ చేస్తాడు,
మనకి అసలు తెలియదు అది ఏంటి ఎన్విరాన్మెంట్ ఏంటి అగ్రికల్చర్ ఏంటి మనకు తెలియకపోవచ్చు, బట్ చదివారు అనుకోండి మీకు అప్పుడు అర్థమవుతుంది, ఊరి బాబు ఇలా కూడా ఉందా. ఈ డెప్త్ అనేది ఎడిటోరియల్స్ కానీ, సోషల్ ఇష్యూస్ కానీ, టెక్నాలజికల్ ఇష్యూస్ కానీ, ఇలాగా మనకి ఆ స్కిల్ లేకపోయినా ఎవడో రాసిన స్కిల్ అని ఫస్ట్ నేర్చుకుందాం. అంటే ఓకే మనకు ఓన్గా లేదండి, బట్ వేరే వాడిది ఉందన్న మనం చదివితే కొంత ఓహో ఇలాగ ఆలోచించవచ్చా అని తెలుస్తుంది కదండి. It's beginning కదండి, ఎవరికైనా అంతే కదా. అట్లాగా కొంత ఏదైనా అనలిటికల్ పవర్ని పెంచుకునే విధానం చూడాలంటే వేరే వాళ్ళు అనాలిసిస్ చేసిందని మనం దాంట్లోకి వెళ్ళాలి. That may not be the maths and physics, that can be anything అండి. ఏ సబ్జెక్ట్లో అయినా అనలిటికల్గా ఆ పవర్ ఉంటుందండి జనరల్గా అది. సో లాజికల్గా మీరు ఆలోచించాలి అనుకున్నప్పుడు అంటే logical is nothing but out of box thinking and alternative approaches. ఆల్టర్నేటివ్గా మనం ఎట్లాగ మనం దీన్ని చేయగలం, లేకపోతే వేరే డిఫరెంట్ మెథడ్లో షార్ట్ కట్లో కానీ డిఫరెంట్గా ఆలోచించగలమా, అప్రోచ్ ఏదైనా వేరే రకంగా మనం చేయగలమా అన్న ఏదైతే ఉంటుందో ఇది జనరల్గా ఏదైనా ఒక ప్రాబ్లం చేసిన తర్వాత చేసిన వెంటనే నెక్స్ట్ ప్రాబ్లంకి వెళ్ళకూడదు. మీరు అక్కడ ఆగి బ్రెయిన్ పెట్టి మళ్ళీ ఆలోచించాలి, అసలు ఏంటిది మనం ఏం నేర్చుకున్నాం, ఇది ఏదో మీరు ఫార్ములా వేసి ఆన్సర్ వస్తే రావచ్చు ఫిజికల్గా, బట్ దాన్ని ఫిజికల్గా అండర్స్టాండ్ చేసుకోవాలి. అంటే రియలిస్టిక్గా దాన్ని అండర్స్టాండ్ చేసుకుంటే ఫస్ట్ బ్రెయిన్కి అర్థమవుతుంది కదా. బ్రెయిన్కి అర్థమైన తర్వాత అప్పుడు లాజిక్ బిల్డ్ చేస్తాడు. అసలు లాజిక్ బిల్డ్ చేయాలంటే బ్రెయిన్కి పూర్తిగా మీరు చేసింది అర్థం కావాలి కదా. కదండి, అంతే. నేను ఒక లాజిక్ బిల్డ్ చేయాలంటే ముందు నాకు అర్థం కావాలి కదా. వీళ్ళ చేసిన వర్కే పూర్తిగా అర్థం చేసుకోలేకపోవడం వల్ల నెక్స్ట్ లాజిక్ స్టేజ్కి వెళ్ళట్లే బ్రెయిన్.
అంతే కదండి. మీకు ఒకటి నేను చెప్పిన తర్వాత పూర్తిగా దాన్ని అర్థం చేసుకుని దాన్ని 2-3 సార్లు చదివి లేకపోతే 2-3 సార్లు చేసి అర్థం చేసుకున్న తర్వాత బ్రెయిన్ క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు థింక్ చేస్తుంది. అసలు అప్పుడు దాకా లాజిక్కే బిల్డ్ కాదండి అసలు. అంతే కదా, నా కంటెంట్ నా బ్రెయిన్కి ఇచ్చిన తర్వాత బ్రెయిన్ని ప్రాసెస్ చేయాలి కదా.
అవును.
మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్రెయిన్కి ఇచ్చి అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెంట వెంటనే ఇంకొక ప్రాబ్లం, నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం, నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లంకి వెళ్ళిపోతే ఆ లాజిక్ అన్న పదం అక్కడ వర్కౌట్ అవ్వట్లా. సో ప్రాబబ్లీ ప్రాబ్లం చేసిన తర్వాత కొంత టైం గ్యాప్ ఇచ్చి ఫిజికల్గా దాన్ని విజువలైజ్ చేసి ఆల్టర్నేటివ్గా మనం ఏదన్నా చేయగలమా అన్న ఆలోచన విధానంలో కానీ మీరు వెళ్ళగలిగితే ప్రాబబ్లీ మీకు లాజిక్ అప్పుడు బిల్డ్ అవుతుంది. మేబీ అంటే మీకు అర్థమైందా?
Yeah, I understand.
Communicate చేయగలిగానా నేను?
Yeah, I understand. అంటే మన మెమరీ తక్కువ యూజ్ చేసి ప్రతి ప్రాబ్లం ఒక న్యూ ప్రాబ్లంగా ఆలోచించి ఎలా సాల్వ్ చేయాలని మనం ఆలోచించాలి, స్టూడెంట్ ఆలోచించాలి. That is the way it works.
అంటే వెంటనే వెళ్ళిపోకూడదు నెక్స్ట్ ప్రాబ్లంకి.
అవును అవును.
మీరు అబ్జర్వ్ చేస్తే మీ పిల్లలు చూడండి, అయిపోయిందా నా పని అయిపోయింది, నెక్స్ట్. ఈ నెక్స్ట్ నెక్స్ట్ అంటాం వల్ల ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ చేస్తే వాడికి రావట్లా. ఆడేమంటాడు, సార్ 40 ఏళ్ళ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చేశాను సార్ జేఈకి, నాకు రావట్లేదు అంటాడు. అసలు అది చేసాడు తప్ప దాన్ని డైజెషన్ చేసుకోలేకపోయాడు వాడు.
యా, ప్రతి ప్రాబ్లము థింక్ చేసి సాల్వ్ చేయాలి, మెమరీ యూజ్ చేయకూడదు, ఆలోచించి చేయాలి. అది సార్ చెప్తున్నారు. సార్, ఇంకో ఇంపార్టెంట్ థింగ్ మన JEEలో text book reading habit sir. అది పిల్లలు ఎలా ఇన్కల్కరేట్ చేయాలి, టెక్స్ట్ బుక్స్ ఎలా వాళ్ళు రీడ్ చేసే హ్యాబిట్ ఎలా నేర్పించాలి? పర్టికులర్గా ఇంటర్మీడియట్లో స్టూడెంట్స్కి ఏంటంటే వాళ్ళకి ఏదో కాలేజీలో ఏదో మెటీరియల్ ఇస్తున్నారు సార్, ఆ మెటీరియల్ చదవాలి, ఆ మెటీరియల్లో ఎంసీక్యూసే చేయాలని చాలా చాలా బ్యాడ్ ట్రెండ్. అదేంటో I don't know. Means వాళ్ళు స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ అని ఎన్సీఈఆర్టీ, తెలుగు అకాడమీ, అవి ఎందుకు వాళ్ళు చదవట్లేదు అనేది, చదివించట్లేదు అనేది అర్థం కావట్లేదు.
ఇది సార్ ఇది ఇది కంప్లీట్గా ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేసే తప్పు తప్ప మన స్టూడెంట్స్ని పేరెంట్స్ అనకూడదండి. అది మీరు చెప్పిన దాంట్లో 100% మేము ఎంతోమంది స్టూడెంట్స్ని ఎన్నో ఇన్స్టిట్యూట్స్ని చూశాను నేను. 100కు 100% ఇన్స్టిట్యూట్ చేస్తున్న బ్లండర్ అంటే అది. ఇప్పుడు మీరు చైతన్యకి వెళ్ళండి, నారాయణకి వెళ్ళండి, ఫిట్జీకి వెళ్ళండి, అలీన్కి వెళ్ళండి, రెజొనెన్స్కి వెళ్ళండి, ఇంత బుక్స్ ఓ సెట్ ఇచ్చి ఆయన చావు వాడు చావమంటున్నారండి.
అవును సార్.
అంతే తప్ప అసలు సినాప్సిస్ ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్లు ఏంటి అసలు బుద్ధి ఉంది వాళ్ళకి అసలు నాకు అర్థం కాదు. ఇప్పుడు రొటేషన్ డైనమిక్స్ నేర్చుకున్నప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ నేర్చుకుంటే వస్తుంది ఎవరికైనా అసలు?
Exactly exactly
అసలు గ్రావిటేషన్ చాప్టర్ ఎవడన్నా నేర్చుకోగలడా? అందులో మొత్తం టెక్స్ట్ బుక్ చదివితేనే మనకు దిక్కులేదు, పూర్తిగా అర్థమయ్యే పరిస్థితి లేకుండా ఉంటుంది ఆ చాప్టర్ అది. సో మీరు అసలు ఇది కంప్లీట్గా చేస్తున్న తప్పండి. చాలామంది పిల్లలు ఎంతోమంది కష్టపడినా రాకపోవడానికి రీజన్ ఏంటంటే టెక్స్ట్ బుక్ రీడింగ్ హ్యాబిట్ లేకపోవడం అనేది. అంటే ఇది చాలా చాలా తప్పని మేము చెప్తున్నా. మా దగ్గరకు వచ్చి పేరెంట్స్ ఎలా వాదిస్తారంటే, సార్ ఎవడో చెప్పట్లేదు మీరు చెప్తున్నారేంటి సార్ ఇలాగా, ఏంటి నా మీద పడిపోతూ ఉంటారు. మరి కాదురా ఇలా చేయాలంటే, సార్ ఇలా చేయకపోతే చాలామంది ర్యాంకులు వచ్చినాయి కదా. మరి కాదురా, ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క ఐక్యం ఉంటుంది, వాడికి ఇప్పుడు ఎంత చదివినా కూడా ఎంత విజువలైజ్ చేయగల కెపాసిటీ ఒకటికి ఉండొచ్చు కదా. ఇది నార్మల్గా ఒక యావరేజ్ స్టూడెంట్, ఒక యావరేజ్ ఐక్యం ఉన్నటువంటి ఫాలో అవ్వాల్సిన మెథడే మనం చెప్పుకుంటాం.
exactly
ఇప్పుడు బోర్న్ టాలెంటెడ్ ఉన్నాడు ఎవడో, న్యాచురల్ టాలెంట్, వాడి గురించి మనం మాట్లాడట్లేదు కదా. వాడికి మేబీ టెక్స్ట్ బుక్ లేకుండా కూడా క్లాస్లో చెప్పింది అర్థమై చేయగలిగే పరిస్థితి ఉంటే ఉండొచ్చు. ఆ ఎక్సెప్షన్ కేసెస్ గురించి మనలాంటి వ్యక్తులు మాట్లాడకూడదు, తప్పది.
సో జనరల్గానండి టెక్స్ట్ బుక్ రీడింగ్ కూడా అంటే 9th 10thలో రావాలండి, 11th 10th కాదు.
Exactly.
9th 10thలోనే NCERT books తీసుకుని క్లాస్ 11th and 12th NCERT books తీసుకుని JEE అన్నారు కాబట్టి అట్లీస్ట్ ఆ బుక్ వరకు అని మీరు అండర్స్టాండ్ చేసుకోండి, నాలుగైదు సార్లు చదవండి, అర్థం కాకపోతే టీచర్ని అడగండి, లేకపోతే ఏదో ఒక మెథడాలజీలో చేయండి అని ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే మీరు అడిగిన దానికి ఎక్స్టెన్షన్ ఏంటంటే ఎందుకు వీళ్ళకి అర్థం కావట్లేదు, ఎందుకు అవ్వట్లేదు అంటే ల్యాబొరేటరీ ఎక్స్పెరిమెంట్స్ ప్రాక్టికల్స్ లేకపోవడం వల్ల ఫిజిక్స్కి.
Exactly.
అసలు ఫ్రిక్షన్ అంటే ఎవరికి తెలుసండి వీళ్ళకి, నాకు అర్థం కాదు. యంగ్స్ మాడ్యులస్ అని చెప్పండి, లేకపోతే ఇంకొకటేదో మీరు ఏదో పదం వాడారు, ఏ పాయిజన్ రేషియో అన్నారంటే అసలు పాయిజన్ రేషియో అంటే తెలియదు అడిగి, అసలు ఆ పదం బట్టి కొట్టడం తప్ప తెలియదు అడిగి. అంటే ఏంటి అసలు మీకు ఒక న్యూటన్స్ ఎన్ఎల్ఎం నేర్చుకున్నా, లేకపోతే పాస్కల్లా నేర్చుకున్నా, లేకపోతే బెర్నాల్స్ థీరం నేర్చుకున్నా, లేకపోతే ఏదో ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ నేర్చుకున్నా, ల్యాబొరేటరీకి వెళ్ళి దాన్ని ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్ చేయకపోతే వీడు ఎలా విజువలైజ్ చేస్తాడు ఆర్కిమెడిస్ లాని? అసలు బయోనెన్సీని ఎలా చేస్తాడు చెప్పండి మీరు ఫిజిక్స్ చదివినోడికి. సో అందుగురించి ఏంటంటే ఇది మిస్టేక్ ఏంటంటే టెక్స్ట్ బుక్స్ చదవకపోవడం, అలాగే ప్రాక్టికల్గా ల్యాబొరేటరీకి చేయకపోవడం అనేది ఏదైతే ఉంటుందో, ఇది ఈ రెండు ఉంటే ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా మిరాకిల్ చేయగలడు.
Exactly.
Maybe ఈ రెండు లేకుండా చేసిన వాళ్ళందరూ ఎక్స్ట్రాడినరీ టాలెంటెడ్ కిడ్స్, వాళ్ళ గురించి మనం మాట్లాడొద్దు అంటాను నేను. మేబీ మీరు వాదించడానికి థియరిటికల్గా ఏదైనా వాదించవచ్చు, బట్ అదొద్దు, మన ఆ జోన్లోకి వెళ్ళొద్దు. మోస్ట్ ఆఫ్ the kids అంటే 98 to 97% of the kids అందరూ యావరేజ్ కిడ్స్ మామూలుగానే ఉంటారు, అందరూ మనలాగానే మీలాగానే అలాగే ఉంటారు వాళ్ళందరూ. వాళ్ళు ఎక్సెల్ అవ్వాలి అంటే సార్ ర్యాంక్ రావడం రాకపోవడం పక్కన, ఆ చదివి మెథడాలజీ తప్పు మీరు కాదండి. 8th తోటికి సింగేజ్ టెక్స్ట్ బుక్ ఇస్తారటండి వాళ్ళు. 8th మీరు అడిగితే ఎవడన్నా హైదరాబాద్లోను 8th class నుండి సింగేజ్ సిరీస్ ఇచ్చి చదవమని చెప్తున్నారు వాడికి. అసలు మైండ్ ఉందా, మెంటల్ ఉందా వాళ్ళకి అసలు ఇన్స్టిట్యూట్ వాళ్ళకి? ఆ బుక్ని అండర్స్టాండ్ చేసుకుని చేయగలిగిన వాళ్ళు 1000లో ఒకటి ఉంటే ఏంటిది? నేను చిన్న బుక్ తెలుగు అకాడమీతో ఎన్సీఈఆర్టీ చదవరా అంటే మానేసి ఈ సింగేజ్ బుక్ పీర్సన్ పబ్లికేషన్స్ ఇస్తారా? 10th తోటికి గిరిడో బుక్ ఇస్తారా?
Exactly. So Telugu Academy books NCERT beautiful books sir, beautiful books.
ఒక్క ఎర్రర్ లేకుండా అంత ఎక్సలెంట్గా ఉన్న బుక్స్ అసలు మనం చూసి ఉండమండి.
ఎగ్జాక్ట్లీ సార్, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటాయి సార్, చక్కగా గ్రాఫ్స్ మీరు చెప్పినట్టు visualisation.
కాదండి, వాళ్ళ మంచి వాళ్ళ పేర్లు కూడా ఇస్తాడండి సైంటిస్టులు.
Yeah, exactly exactly exactly.
వాడి స్టోరీ ఏ బుక్లో ఉంటుంది? వాడికి ఆ ఫీల్ ఎలా వస్తుంది? పాస్కల్ అన్నవాడు ఎవడో తెలియకుండా pascal నా మీద ఫీలింగ్ ఎందుకు వస్తుంది మీకు?
Yeah, exactly.
ఆ బెర్నాలిస్ అన్నవాడు ఎవడో తెలియకుండా మీకు ఎట్లా వస్తుందండి?
చాలా మంచి విజువలైజేషన్ గ్రాఫ్స్ యూజ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒక లాజికల్ సీక్వెన్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇస్తారండి, పర్ఫెక్ట్ ఉంటుందండి.
యా, పిల్లలు ఆ బుక్స్ చదవాలి ఖచ్చితంగా, కానీ చదవాలి.
ఖచ్చితంగా చదివి తీరాలండి. అసలు అందులో సెకండ్ ఒపీనియన్ లేదు. వాడు సివిల్ సర్వీస్ ఎవడైనా లేకపోతే జేఈ ఎవడైనా ఎవడైనా చదవలసిందే.
అవును.
అవన్నీ మనం చదివి వచ్చిన వాళ్ళమే.
అవును సార్.
సో అందువల్ల దీనికి అసలు సెకండ్ ఆల్టర్నేటివ్ లేదు. ఇన్స్టిట్యూట్ వాళ్ళు చదవనివ్వకపోతే మీరు వెళ్ళి మారాలండి. వాళ్ళు కూడా మారుతున్నారు.
అవును, మారాలి
ఇప్పుడు చాలా ఇన్స్టిట్యూట్ వాళ్ళకి మేము చెప్తున్నాం నెమ్మది నెమ్మదిగా. ఇప్పుడు నారాయణ వాళ్ళకి గట్టిగా చెప్పాం మేము డీన్స్కి చాలామందికి. ఇప్పుడు నారాయణ వాళ్ళు కూడా 9th 10th even CO స్కూల్స్లో కూడా టెక్స్ట్ బుక్లు చదివిస్తున్నారు కొన్ని కొన్ని స్కూల్స్లో.
సార్.
సో డెఫినెట్గా ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఫైట్ చేస్తున్నాం, డెఫినెట్గా మరింత ఇది పెరగాలంటే. అలాగే అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ల్యాబ్ పెట్టండి స్కూల్లో.
యా, అవును.
మీరు ల్యాబ్ పెట్టకుండా బోర్డు మీద ఏం బోర్డు మీద చెప్పడం ఏంటండి కెమిస్ట్రీని ఫిజిక్స్ని?
బోర్డు మీద వస్తుందా? మీరే చెప్పండి. కర్మ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా అంతే, ల్యాబ్ లేకుండా వాళ్ళు రన్ చేస్తున్నారు. మెకానికల్ టర్బైన్ అంటే చూడడానికి తెలియదు అడిగి అడిగి మెకానికల్ ఇంజనీరింగ్ అంటాడు.
సార్, సో సార్ చెప్పిందంటే కంపల్సరీగా స్టూడెంట్స్ టెక్స్ట్ బుక్స్ కంపల్సరీగా చదవాలి. చదివే టెక్స్ట్ బుక్స్ అంటే ఒక లాజికల్ సీక్వెన్స్లో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు స్టూడెంట్స్ బాగా అర్థమవుద్ది, ఇంట్రెస్ట్ జనరేట్ అవుద్ది. అలా కాకుండా మెటీరియల్స్ అయ్యో కాలేజెస్ మెటీరియల్స్ చదివితే ఊరికే ఫార్ములాలు టకటకటగా వాళ్ళు ఫార్ములాలు రాసి తర్వాత ఎంసీక్యూస్ ఇస్తారు. దానివల్ల ఎటువంటి ఉపయోగము మనకు ఉండదు. సో టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా చదవాలి. సో సార్ చెప్పినట్టు క్యూరియాసిటీ మనం చక్కగా బిల్డప్ చేసుకోవాలి. పిల్లలకి క్యూరియాసిటీ బిల్డప్ చేయాలి, టెక్స్ట్ బుక్స్ చదివించాలి, logical and analytical skills buildup చేయాలి. సో ఇవన్నీ మనం చక్కగా ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే, మేబీ 7th, 8th, 9th నుంచి ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా మంచి JEE ర్యాంకు వచ్చే అవకాశం ఉంది. అందరూ చక్కగా సార్ చెప్పిన విషయాలన్నీ చక్కగా పాటించి ప్లాన్ చేసుకోండి. JEE RoadMap గురించి మన పిల్లల్ని మనం ఎట్లాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, ఎట్లాంటి స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళు JEEకి ప్రిపేర్ చేయాలనేది డాక్టర్ ఏ Satish గారు చక్కగా ఈ వీడియోలో వివరించారు. ఇది మన అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. So thank you so much sir, thank you so much.
Thank you అండి, Thank you అండి.